హలో, కొన్ని కొన్ని సందర్భాల్లో జరిగేటువంటి కొన్ని కొన్ని విషయాలు చాలా గమ్మత్తుగా ఉంటాయి, ఒకంత నవ్విస్తాయి, ఒకంత బాధ కలిగేలా చేస్తాయి, ఒక్కొక్కసారి చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. అలాంటి ఒక విషయం ఇప్పుడు మాట్లాడుకుందాం. దేశంలో జరుగుతున్నటువంటి థెఫ్ట్ల గురించి, అంటే దొంగతనాలకు సంబంధించిన ఒక అంశంపై పోలీసులు జరుపుతున్నటువంటి ఒక సదస్సులో ఆ శాఖ మంత్రి బ్యాగును పోగొట్టుకున్నారు. చాలా గమ్మత్తుగా ఉంది కదా, ఇది నిజంగా జరిగింది. ఉన్నతాధికారులతో ఓ హోటల్లో జరిగిన సదస్సులో బ్రిటన్ పోలీసింగ్ శాఖ మంత్రి డయానా జాన్సన్కు ఈ చేదు అనుభవం ఎదురైంది. ఆమె వ్యక్తిగత బ్యాగ్ను, అంటే పర్సనల్ బ్యాగ్ను ఎవరో తస్కరించారు. చాలా గమ్మత్తుగా ఉంది కదా. రద్దీతో సతమతమవుతున్న జైళ్ల నుంచి కొంతమంది ఖైదీలను విడుదల చేసిన రోజే ఈ ఘటన జరగడం గమనార్హం. దీంతో బ్రిటన్ పోలీసుల పనితీరు, భద్రత వైఫల్యంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మధ్య ఇంగ్లాండ్లో ఉన్నటువంటి వార్విక్ షైర్ కౌంటీలో పోలీస్ సూపరింటెండెంట్ అసోసియేషన్ వార్షిక సమావేశం ఒకటి ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో బ్రిటన్ పోలీస్, నేర అగ్నిమాపక శాఖ మంత్రి డయానా జాన్సన్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా దేశంలో అసాంఘిక శక్తులు, దొంగతనాలు, దుకాణాల్లో చోరీలు పెరగడానికి గత కన్జర్వేటివ్ పార్టీ ప్రభుత్వమే కారణమంటూ ఆమె ఆరోపించారు. సామాజిక వ్యతిరేక ప్రవర్తన, దొంగతనం, అలాగే షాపుల లూటీలు అంటువ్యాధులా పట్టి పీడిస్తున్నాయని అన్నారు. వీటికి అడ్డుకట్ట వేసేలా మెరుగైన చట్టం అమలు కూడా తక్షణ అవసరాన్ని కూడా ఆమె నొక్కి చెప్పారు. చోరీల నియంత్రణ విషయంలో పోలీసులకు అదనపు శిక్షణ ఇచ్చే ప్రణాళికలను కూడా రూపొందిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. సరిగ్గా అదే సమయంలో చేతివాటం ప్రదర్శించిన దొంగలు హోటల్లోనే ఆమె బ్యాగ్ని పట్టుకెళ్ళిపోయారు. చోరీల గురించి మంత్రి సెలవిస్తుండగానే బ్యాగ్ను కొట్టడం మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఈ వార్త విన్న నెటిజన్లంతా ఆశ్చర్యపోతున్నారు. కొంతమంది ఫన్నీగా స్పందిస్తున్నారు, కొంతమంది సీరియస్గా స్పందిస్తున్నారు. మొత్తానికి ఈ వార్త వైరల్ అవుతోంది, ఈ వార్త ట్రెండింగ్లో ఉంది. అసలు ఈ చోరీకి సంబంధించిన 56 ఏళ్ల వ్యక్తిని అరెస్ట్ చేసిన వార్విక్షైర్ పోలీసుల అనంతరం అతన్ని బెయిల్పై విడుదల చేసేశారు. మంత్రి పర్సనల్ బ్యాగ్, వస్తువులు చోరీకి గురైన విషయాన్ని సంబంధిత మంత్రిత్వ శాఖ కూడా ధృవీకరించింది. అయితే భద్రతకు సంబంధించి ఎటువంటి ముప్పు లేదని పేర్కొంది. ఇంగ్లాండ్ వేల్స్లో ఖైదీల రద్దీని ఎదుర్కొంటున్న బ్రిటన్ జైలు నుంచి కొందరిని విడుదల చేసిన రోజే ఈ ఘటన చోటు చేసుకోవడం కూడా నిజంగా అందరినీ విస్తు గొలుపుతోంది. మొత్తానికి ఈ ఘటన నెటిజన్లందరూ, అంటే ఈ ఘటనపై నెటిజన్లంతా తమకు తోచిన విధంగా స్పందిస్తూ ఉన్నారు.